ఆడపిల్ల తలుచుకుంటే ఎంతటి సాహసమైనా చేయగలదని నిరూపించింది ఆ గిరిజన యువతి. చదువుల్లో రాణిస్తూనే సామాజిక సేవ, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో సత్తా చాటుతోంది. ఇటీవల జాతీయ సాహస శిక్షణ శిబిరంలో పాల్గొని అన్ని విభాగాల్లో ప్రతిభ చాటింది. ప్రథమ స్థానంలో నిలిచి అందరినీ ఔరా అనిపించింది. మరి ఎవరా యువతి, ఎలాంటి సాహసాలు చేసిందో ఈ కథనంలో చూద్దాం.
అవకాశాలు రావాలే గాని మేము మగవారితో సమానంగా రాణించగలమని నిరూపిస్తోంది ఈ అమ్మాయి. మారుమూల గ్రామంలో పుట్టి ధైర్యే సాహసే అనే సిద్ధాంతం బలంగా నమ్మింది. చదువుల్లో రాణిస్తూనే సాహసాలపై మక్కువ పెంచుకుంది. అలా సామాజిక సేవ, దేశభక్తి భావాలను పెంపొందించుకుంది. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచి జాతీయ సాహస క్రీడల్లో సత్తా చాటింది ఈ ఔత్సాహికురాలు. ఈ యువతి దీపిక నిర్మల్ జిల్లా తానూరు మండలం మహాలింగి స్వస్థలం. తల్లిదండ్రులు నవతే లక్ష్మి, భోజరం. వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్న ఓ సాధారణ చిన్న కుటుంబం వీరిది. దీపిక చదువుకుంది స్థానిక ప్రభుత్వ పాఠశాలలోనైనా చిన్నప్పటి నుంచి అన్ని అంశాల్లోనూ చురుగ్గా ఉండేది. చదువుతో పాటు సామాజిక సేవ, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని బహుమతులు సొంతం చేసుకుంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజు ప్రభుత్వ కళాశాలలో బీఎస్సీలో బీజెడ్సీ చదువుతోంది దీపిక. సేవ చేయాలనే ఆసక్తితో ఎన్ఎస్ఎస్లో చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన శిక్షణ శిబిరాల్లో చురుగ్గా పాల్గొంది. సేవా సంస్థలతో కలిసి ప్రజలకు ఆరోగ్యం, పరిశుభ్రత, విద్య ఆవశ్యకతపై అవగాహన కల్పించడంలో భాగస్వామ్యమైంది. సేవ చేసేందుకు దీపిక చూస్తున్న ఆసక్తిని గమనించి ప్రశంసించారు అక్కడి ఎన్ఎస్ఎస్ క్యాంపు నిర్వాహకులు. కళాశాల ప్రోత్సాహం, సామాజిక సేవ చేయాలనే దృక్పథంతో ఎన్ఎస్ఎస్ క్యాంపుల్లో పాల్గొంది దీపిక. అదే నేర్పు, ఆసక్తి, పట్టుదలతో జాతీయ స్థాయి సాహస శిక్షణ శిబిరానికి ఎంపికైంది. ఈ ఏడాది జనవరి మూడు నుంచి పన్నెండు వరకు హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాల మెక్లోడ్ గంజ్లో జరిగిన శిక్షణ శిబిరంలో పాల్గొంది.
తెలంగాణ యూనివర్సిటీ నుంచి టెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. దాంట్లో నిజామాబాద్ నుంచి గిరిరాజ్ గవర్నమెంట్ కాలేజ్ నుంచి నేను సెలెక్ట్ అయ్యాను. సో సెలెక్ట్ కావడానికి వాళ్ళు మా రన్నింగ్ చూసి, రన్నింగ్ ఇంకా హైట్ అన్నీ చూసే సెలెక్ట్ చేశారు. తర్వాత నేను నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళంటే ఫస్ట్ మా పేరెంట్స్. ఎందుకంటే అంత లాంగ్ ఇక్కడ కాదు అక్కడ కాదు, చాలా స్టేట్స్ దాటి నేను అక్కడికి వెళ్ళాను. తర్వాత నన్ను అక్కడ సెలెక్ట్ కావడానికి మా ఎన్ఎస్ఎస్ మేడం సునీత మేడం చాలా కృషి చేసింది. తన వల్ల నేను అక్కడికి సెలెక్ట్ అయ్యాను. మరియు ఇంకా మా ప్రిన్సిపల్ సార్ కూడా, మా తెలుగు సార్ గంగాధర్ సార్ చాలా ఇది చేశాడు. సార్ ఫర్దర్గా ఫ్యూచర్గా ఏమన్నా ఇంకా ఏమన్నా మౌంటైన్స్ ఎక్కడానికి ఛాన్స్ వస్తే నేను వెళ్తాను. సో ఆ సర్టిఫికేట్ కోసం, ఆ సర్టిఫికేట్ వలన ఫ్యూచర్లో నేను బీప్యాడ్ చేయాలనుకుంటున్నా. ఆ సర్టిఫికేట్ చాలా యూజ్ అవుతుందేమో అని అనుకుంటున్నా నేను.
దీపికతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థినులు ఈ సాహస క్రీడలో పాల్గొన్నారు. వీరికి రోజు కొద్దిసేపు మైనస్ డిగ్రీల వాతావరణంలో తట్టుకునే విధంగా తర్ఫీదు ఇచ్చారు. అలాగే కొండలను ప్రత్యేక పద్ధతుల ద్వారా ఎక్కడం, తాడు సహాయంతో అధిరోహించడం, పర్వతాల వద్ద ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా రక్షించుకోవాలి, నదులు దాటడం, వరదల నుంచి రక్షణ పొందడం నేర్పించారు. సరిహద్దు ప్రాంతాల్లో భారత సైనికుల విధుల గురించి అవగాహన కల్పించారు.
సెలెక్ట్ కావడానికి ఫస్ట్లో నేను ఆర్డీసీ పరేడ్కి వెళ్ళాను, కానీ నా బ్యాడ్ లక్ వల్ల అక్కడ సెలెక్ట్ కాలేను. తర్వాత అక్కడ నుంచి కాల్ వచ్చింది అడ్వెంచర్ క్యాంప్కి వెళ్ళాలి అని. నేను చేసిన క్యాంప్ వచ్చేసి జనవరిలో చేసిన. ఆ ప్లేస్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ ధర్మశాల దగ్గర మెక్లోడ్గంజ్. టోటల్ టెన్ డేస్ ఉన్నా అక్కడ నేను. మళ్ళీ అక్కడ టెంపరేచర్ చాలా కూల్ ఉంటుంది. మెయిన్ ఫుడ్ అనేది చాలా డిఫరెంట్. సో అక్కడ నాకు పెట్టిన టాస్క్లు వచ్చేసి ఫస్ట్ న్యాచురల్ రాక్ని క్లైంబ్ చేయాలి, తర్వాత ఆర్టిఫిషియల్ రాక్స్, కొన్ని రివర్ క్రాసింగ్ కూడా చేసిన నేను. తర్వాత మాది లాస్ట్ టాస్క్ వచ్చేసి టోర్నమెంట్ రీచ్ కావాలి. మార్నింగ్ అక్కడ మేమున్న ప్లేస్ నుంచి ఎయిట్కి స్టార్ట్ అయితే సుమారు నైట్ ఎయిట్ అయింది. నియర్లీ ఒక twenty two kilometres plain road కూడా కాదు, మౌ మౌంటైన్ ఎక్కాలి. సో లాస్ట్కి వచ్చేసి కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఉండే అక్కడ. అక్కడ నేను డాన్స్ కూడా చేశాను యూనివర్సిటీ తరపు నుంచి.
జాతీయ శిక్షణ శిబిరంలో పాల్గొనే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తోంది దీపిక. బృందంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఎలా ఉండాలో నేర్చుకుంది. తోటి మిత్రుల సహకారంతో రోజు కొత్త విషయాలు తెలుసుకుంది. ప్రతికూల పరిస్థితుల్లో ఎలా నడుచుకోవాలి, ప్రమాదాలు ఎదురైనప్పుడు మనతో పాటు తోటివారిని ఏ విధంగా సంరక్షించాలో నేర్చుకున్నానని చెబుతోంది.
అక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చేసి టెంపరేచర్ చాలా కూల్గా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ట్వంటీ డిగ్రీస్లో ఉంటే అక్కడ మైనస్ వన్ వచ్చేస్తుంది. సో మొత్తం నేను ఇక్కడ థర్డ్ డేట్ నాడు క్యాంప్ స్టార్ట్ అయింది నాది. ట్వెల్వ్కి బ్యాక్ రిటర్న్ అయ్యాను. Nearly ten day ten days అక్కడనే ఉన్నాను. సో మాకు అక్కడ యాక్టివిటీస్ వచ్చేసి ఎట్లా అంటే మార్నింగ్ మాకు వాకింగ్కి నియర్లీ త్రీ ఫోర్ కిలోమీటర్స్ వాళ్ళు రన్ చేపిస్తూ ఉంటారు. అన్ని డేస్ ఉన్నా కానీ నేను ఒక్కరోజు కూడా సిక్ అనేది కాలేను. నేనేమనుకున్నానంటే ఎక్కడ వెళ్ళినా ఏ టెంపరేచర్ టెంపరేచర్కైనా ఏ ఫుడ్కైనా నేను అడ్జస్ట్ అవుతా అని నేర్చుకున్నా అక్కడ ఫస్ట్. మళ్ళీ మాకు అక్కడ ట్రే ట్రైనర్స్ కూడా చాలా అంటే ఎట్లా ఎక్కాలి, ఎట్లా ఎక్కితే మీరు కిందికి వస్తారు, పైకి వెళ్తారు అని వాళ్ళు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు మమ్మల్ని.
చిన్నప్పటి నుంచి సాహసాలు చేయడం అంటే ఇష్టమని అంటోంది దీపిక. ఏం చేసినా అమ్మా నాన్నలు వెన్నంటే నిలిచారు. కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు ప్రోత్సహించారు. ఫలితంగా జాతీయ స్థాయి సాహస క్రీడల్లో రాణించగలిగానని చెబుతోంది. భవిష్యత్తులో ఎత్తైన పర్వతాలను అధిరోహించి రికార్డు సృష్టించాలని లక్ష్యంగా ప్రయత్నాలు చేస్తోంది ఈ సాహసికురాలు.